ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అంటే?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది.
హ్మ్. అంటే పద్దెనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి.
పర్లేదు, బా- బాగానే ఉంది.
ఏమన్నా అన్న కొంచెం గట్టిగా నాకే వినపడలేదు, వేరేలా కాదు, ఏమన్నా ప్రభుత్వం వచ్చాక ప్రజలకు మంచి జరిగిందా అంటే?
అంటే మంచి అంటే కొన్ని పర్లేదు, అన్నదాత సుఖీభవ అలాంటివి పర్లేదు. అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టారు.
అదైతే మంచి పథకం పేదవాళ్ళకి.
ఉమ్, అది బా ఆ పథకం బాగానే ఉంది.
హ్మ్.
అన్నదాత సుఖీభవ కూడా పర్లేదు, బాగానే ఉంది.
రెండో విడత వేసామని ప్రభుత్వం చెప్తుంది.
ఉమ్.
అంటే ఇప్పుడు పంటలు కోసే సమయం కదా, ఉపయోగపడుతుందా అని.
ఆ, ఇప్పుడు మ్, ఆ, కొంచెం పర్లేదు, రెండో విడత వేసారు, ఉపయోగపడతాయి.
హ్మ్. మరేంటి mock assembly గురించి ఏం చెప్తారు? నిన్నే పెట్టింది ప్రభుత్వం విద్యార్థులకి.
అది బాగుంది, అదే చూస్తున్నాము.
ఆ! అంటే ఇలా
అంటే ఇప్పుడే పెట్టాను, జస్ట్ మీరు వచ్చారు అట్లా.
అంటే విద్యార్థులు అలా పెట్టి అసెంబ్లీ రన్ చేయడం గురించి మీ అభిప్రాయం?
బాగుంది, విద్యార్థులకు కూడా అసెంబ్లీ గురించి అవగాహన అనేది వచ్చిద్ది.
ఆ! వాళ్ళు మాట్లాడే విధానం కానీ.
ఆ, అంత బాగానే ఉంది. ఇది కొత్త ఆలోచన, బాగుంది.
హ్మ్. మరేంటి ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
సరేలే, అది ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ఆహా! అలా కాదుగా, జగన్ మరలా గెలిచే అవకాశం ఉందా మీ ఉద్దేశంలో?
అప్పుడు నేనంటే మనం చెప్పలేం కన్నా, ఎవరి అభిప్రాయం వాళ్ళది.
మీరేమనుకుంటున్నారంటే? అంటే గత ప్రభుత్వాన్ని చూసారు, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూస్తున్నారు, ఏది బాగా చేస్తుంది అంటే ప్రజలకి?
ఇది బాగానే ఉంది. ఆ ప్రభుత్వం కూడా పథకాలు ఇచ్చాడు.
ఆ! ఆ!
ఏ మా ప్రజలు తిరుగుబాటు ఒకసారి ఈయన కూడా చూడాలని చెప్పి ఈయన్ని గెలిపించాడు.
ఓకే.
ఏ ఈయన ప్ర- ఇంకా ఇట్లా కంటిన్యూ అయితే నెక్స్ట్ ఈయన అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. సో సో మొత్తంగా ఎలా ఉంది ప్రభుత్వం అంటే?
పర్లేదు,
ఫైనల్గా ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు chandrababu గారి గురించి?
chandrababu గారి పాలన బాగానే ఉంది. ఓకే.
Thanks అన్న. మరి సామాన్య ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా ప్రభుత్వం వచ్చాక?
సామాన్య ప్రజల కంటే కొంతమంది అటు చెప్తారు, కొంతమంది ఇటు చెప్తున్నారు.
అంటే మీ ఉద్దేశంలో పెద్ద
మా ఉద్దేశంలో కొంచెం బాగానే ఉంది chandrababu నాయుడు. ఎందుకంటే పెద్ద మనిషి కదా, సీనియర్ కాబట్టి కొంచెం అయినాడు నాలుగోసారి, అనుభవజ్ఞుడు కాబట్టి బాగానే చేస్తున్నాడు.
నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా. అవునులే. అంటే పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ప్రజలకి
పద్దెనిమిది పద్దెనిమిది నెలల్లో బాగానే సూపర్ సిక్స్ అవన్నీ పెట్టినాడు కదా, బాగానే చేస్తున్నాడులే, సూపర్ హిట్ అంటున్నాడు.
సూపర్ హిట్ అంటున్నారు ముఖ్యమంత్రి అయితే.
కానీ పిఆర్సీ ఇవ్వాలి చూడబ్బా, ఫస్ట్ పాయింట్
ప్రభుత్వం వద్దని ఖచ్చితంగా పట్టించుకోవాలి, నేను చెప్తాను దాని గురించి.
అది
ప్రజలకు ముఖ్యంగా ప్రజలు కాబట్టి ప్రజలు మంచి జరిగింది కూటమి వల్ల అంటే నా
మంచిగానే జరుగుతుందిలే, అందరూ పాజిటివ్గానే ఉండరు.
మరి ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన అందరికీ ఎదురైపోయినాడు. ఇప్పుడు ఎంప్లాయీస్కి పూరా రివర్స్ పిఆర్సీ చేసినాడు.
బాగా బాగా ఇబ్బంది. అవును అవును.
అటప్పుడు ఎంప్లాయీస్ తర్వాత రైతులు అందరూ నెగటివ్ అయిపోయినారు కాబట్టి ఆయన ఓటమి పాలైపోయినాడు.
కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కాడు
మీ ఉద్దేశంలో జగన్ మరలా ముఖ్యమంత్రి అవకాశం ఉందా?
వద్దు, ఆయన రాకూడదు అసలు.
ఎందుకు?
ఆయన వస్తే అన్ని రివర్స్ పిఆర్సీలు అన్ని రివర్స్లే పోతుంటవి, వాడేసుకున్నాడు వద్దులే, చెప్పకూడదు అవన్నీ.
సో మీ డబ్బులన్నీ వాడేసుకుంటారని చెప్పి. అవునులే. సో చివరిగా పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ కూడా మంచి వ్యక్తి, ఆయన దాన ధర్మ గుణాలు ఉన్నాయి, గుణగణాలు మంచిగానే చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు, బాగానే
ఓకే, ఒక్క నిమిషం. మొత్తం ఒక్క మాటలో ఏం చెప్తాయి ప్రభుత్వం గురించి మరి పెద్ద చివరిగా?
ప్రభుత్వం బాగానే ఉంది, అందరికీ పాజిటివ్గానే ఉంది.
Thanks.